Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఇక్కడ వచ్చేసి ఆయిల్లో పచ్చిమిర్చి ఒక పది దాకా తీసుకున్నాను, ధనియాలు వేశాను, అలాగే నువ్వులు, జీలకర్ర కూడా యాడ్ చేశాను, కరివేపాకు కొంచెంగా వేశాను. ఇంకా ఇవన్నీ వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీతో మర్చిపోయాను, ఈరోజు వచ్చేసి ఇదిగోండి రెండు కట్టల పాలకూర అయితే శుభ్రం చేసి ప్లేట్లో పెట్టాను. ఇంకా అవన్నీ ఇందాక వేగిన పచ్చిమిర్చి అన్ని నువ్వులు వేగిన తర్వాత ఈ రెండు కట్టల పాలకూర వచ్చేసి ఆయిల్లో వేగనిస్తున్నాను. ఇంకొంచెం ఆయిల్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే ఇందాక వేగాయి కాబట్టి. చింతపండు కొంచెం దీంట్లోనే మగ్గేలాగా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇది కూడా ఆరిన తర్వాత మనం పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కరివేపాకు అన్నీ పచ్చిమిర్చి అన్నీ ఈ విధంగా దంచుకోవాలి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా శ్రీవారు చేయమన్నారని చేశాను. సరిపడినంత ఉప్పు అయితే ఉప్పు, వెల్లుల్లి కూడా యాడ్ చేసి ఈ విధంగా దంచుకున్న తర్వాత పాలకూర వేయించుకున్నాం కదా మనం, అది కూడా ఇందులో యాడ్ చేసుకుని దంచాము అంటే మన పాలకూర పచ్చడి అనేది రెడీ. ఆయిల్లో ఎండుమిర్చి, పోపు దినుసులు, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అయితే వేగిన తర్వాత మనం ఈ పచ్చడి ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకోవటమే. ఇదిగోండి రోటి దగ్గర నుంచి అయితే పచ్చడి ఇంత అయింది రెండు కట్టలకు వచ్చేసి. ఇంకా అది వచ్చేసి పోపులో వేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంచెం పసుపు అనేది యాడ్ చేశాను, మరింత కలర్ఫుల్గా కానీ మంచిది కదా. ఇంకా ఇది ఒక బౌల్లోకి తీసాను. పాలకూర పచ్చడి రెడీ.